డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించిన అడిషనల్ ఎస్పీ శ్రీ జి హు- అడిషనల్ ఎస్పీ శ్రీ జి హుసేన్ పీరా గారు. భారత రాజ్యాంగం ఆమోదించబడి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మంగళవారం కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి కర్నూలు అడిషనల్ ఎస్పీ శ్రీ జి హుసేన్ పీరా గారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ శ్రీ జి హుసేన్ పీరా గారు మాట్లాడుతూ, మన దేశానికి ఒక ప్రత్యేకమైన రాజ్యాంగం కావాలని అంబేద్కర్ లాంటి మహానుభావులు కృషి చేసి రాజ్యాంగాన్ని తీసుకువచ్చారన్నారు. రాజ్యాంగం ఆమోదించబడి నేటికి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ దినోత్సవ వేడుకలను జరుపుకోవడం చాలా గర్వకారణమన్నారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు. అందరితో భారత రాజ్యాంగ పీఠికను చదివి వినిపించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు సోమశేఖర్ నాయక్, నారాయణ, జావేద్, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.